అది కృష్ణపట్నం పోర్ట్ అంటే మేజర్ పోర్ట్స్లో ఇండియాలో 12 పోర్ట్లు ఉంటే దాంట్లో చెన్నై, ముంబై, విశాఖపట్నం పోర్ట్స్తో పోటీపడ్డ కంటైనర్ టెర్మినల్ కృష్ణపట్నం. వాటితో పోటీపడ్డ కంటైనర్ టెర్మినల్ పోర్ట్ మూతపడిపోతుంది. లాస్ట్ వెజల్ ఈ జనవరి 24, 25వ తేదీకి లాస్ట్ వెజల్ వస్తుంది. దాంతో కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ ఏదైతే ఇప్పుడు అదానీ కృష్ణపట్నం పోర్ట్ లిమిటెడ్ AKPL అనే అదానీ గారి చేతికి వచ్చి, అదానీ చేతికి వచ్చిన తర్వాత AKPLగా మారిపోయింది. అంతకుముందు KPCT, ఇప్పుడు AKPL Adani Krishnapatnam port limited. దాంట్లో ఓడరేవు మూతపడిపోతుంది. ఇప్పుడు మనకి ఈ పోర్టుకి ఏదైతే ఆ కంటైనర్ కార్గో ఆ కమోడిటీస్ ఎక్స్పోర్ట్ వచ్చి Middle East, Colombo, USA, Shanghai, Singapore Krishnapatnam నుంచి. ఇంపోర్ట్ వచ్చి China, Malaysia, UAE, Dubai, Thailand. మనకి ఎక్స్పోర్ట్ వచ్చి రైస్ నెల్లూరు నుంచి, chilli Guntur, tobacco Guntur, cotton Guntur, quartz Nellore, fish Nellore, prawns Nellore. ఇవి ఎక్స్పోర్ట్ మన పోర్టు ద్వారా. Import Isuzu Motors Sri City, Scania Motors, Force Motors Bengaluru, paper rolls Hyderabad, white cement Guntur, shea nuts Nellore, solar Kurnool, LED lights, photo frames, furniture Vijayawada. ఇది ఇంపోర్ట్. 2014-19లో 9 లక్షల టర్నోవర్ 9 లక్షల కోట్లు. స్టేట్ ట్యాక్స్ 800 నుంచి 1000 కోట్లు పర్ ఇయర్. 800 నుంచి 1000 కోట్లు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే పన్నుల రూపేణా 1000 కోట్లు. అది వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2019-24లో, 19-21 2 ఇయర్స్ మధ్య 4 లక్షల కంటైనర్స్కి పడిపోయింది. టర్నోవర్ 5 లక్షల కోట్లకి పడిపోయింది. స్టేట్ ట్యాక్స్ సంవత్సరానికి 500 కోట్లు వస్తుండింది. 21 నుంచి 24 అది లక్ష కంటైనర్లకు మారిపోయింది. టర్నోవర్ 1,50,000 కోట్లకి తగ్గిపోయింది. స్టేట్ ట్యాక్స్ 150 కోట్లు వస్తుంది. ఒకటి గ్రాడ్యువల్గా తగ్గిపోవటం. ఇప్పుడు దీన్ని మార్చేసినారు. నాటికి కాటుపల్లి, ఎన్నూరులో పోర్ట్స్ ఉన్నాయో అక్కడికి మార్చేశారు. మనకి డర్టీ కార్గో మన దగ్గర ఉంటుంది. ఏంది? బూడిద, మట్టి, మశానం, ఇవన్నీ అంటే బొగ్గు దగ్గర నుంచి, యాష్ దగ్గర నుంచి, ఇక what not everything కాలుష్యపరమైన అది మాత్రం డర్టీ కార్గో ఇక్కడ ఉంటుంది. కంటైనర్ కార్గో తమిళనాడుకి వెళ్ళిపోద్ది. ఇది కేంద్ర ప్రభుత్వం అనుమతి అదానీ కంపెనీ తీసుకుంది. ఇక్కడ కంటైనర్ కార్గోని క్లోజ్ చేసి కృష్ణపట్నంలో డర్టీ కార్గోకి పరిమితం చేసి తమిళనాడులో కాటుపల్లికి, ఎన్నూరుకి ఆయన ఈ కంటైనర్ టెర్మినల్ని ఆడకు మార్చుకునేదానికి, కంటైనర్ కార్గో టెర్మినల్ని మార్చుకునేదానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. కేంద్రం ఒక రాష్ట్రంలో 1996లో నేను ఎమ్మెల్యే సర్వేపల్లి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నాట్కో చౌదరి గారి కంపెనీ ద్వారా శంకుస్థాపన చేసి పునాదులేసి మొదలుపెట్టించాం. కృష్ణపట్నం పోర్ట్ వచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారు కారణం. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చినారు, సివి రావు గారు నవయుగ కంపెనీ టేకప్ చేసింది, బాగా పీక్ తీసుకెళ్ళింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదానీ అంటే ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో రిచెస్ట్ మ్యాన్, ఆయన తీసుకున్న తర్వాత రాష్ట్రానికి సంవత్సరానికి 900 నుంచి 1000 కోట్ల ఆదాయం పోవటం ఏంటి? ఆ తర్వాత దీంట్లో ఎంతమంది 9,000 నుంచి 10,000 వరకు దీని మీద ఆధారపడుతున్నారు. 9,000 నుంచి 10,000 మంది ఉద్యోగులు ఉపాధి పోతా ఉంది. వేల ఎకరాలు భూములు ఇచ్చి నిర్వాసితులైపోయి పోర్ట్ వస్తుంది మాకు అంటే బూడిద మిగులుతుంది, ఉద్యోగాలు పోతున్నాయి, ప్రభుత్వానికి ఆదాయం పోతుంది. ఇది ఇంత ఘోరమైన నిర్ణయం, ఇంత ఘోరమైన నష్టం రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంటే ఇక్కడ కంటైనర్ కార్గో వల్ల CHA, customs house agent, CFS, container freight station, liner agents, MTRs, surveyors, transporters, labour contractors, security, housekeeping, drivers, operators, daily wage labour, fumigation staff, వీళ్ళందరికీ ఉద్యోగాలు పోతున్నాయి. ఎంతమందికి? 9,000 నుంచి 10,000 మందికి. అంటే ఒక పరిశ్రమ తేవాల్సిన వాళ్ళు ఒక పోర్ట్ వస్తే ఎందుకు తగ్గింది, కంటైనర్ కార్గో ఎందుకు పడిపోతుంది, ఎందుకు షిఫ్ట్ అయిపోతుంది, ఎవరు కారణం అని చెప్పేసి కనీసం సమీక్ష చేసే దిక్కు లేదు ముఖ్యమంత్రికి, ఈ ప్రభుత్వానికి. ఆ ఓడరేవుల శాఖ ఏం చేస్తుంది? ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు? నా పోర్ట్స్ అథారిటీ ఏం చేస్తుంది? సెంట్రల్ గవర్నమెంట్ ఎట్ట పర్మిషన్ ఇస్తుంది? మాకు అర్థం కాలే. అదానికి ఎక్కడైనా దేశంలో ఎక్కడైనా పెట్టుకుంటాడు. మా ఆంధ్రప్రదేశ్లో, మా నెల్లూరులో వేల ఎకరాలు త్యాగం చేసి ఊర్లు గ్రామాలు షిఫ్ట్ అయిపోయేసి ఉద్యోగాలు ఉపాధి వస్తుంది అనుకుంటే ఒక్క నిట్ట నిలువున 10,000 మంది ఉద్యోగాలు తీసేసి 1000 కోట్లు సంవత్సరానికి ఆదాయం మంట కలిపేసేసి మీ డర్టీ కార్గోలో చావండి మీరు అని చెప్పేసి చెప్తే ఏమైపోతుంది ఈ రాష్ట్రం? అర్థం కావటంలా. మొత్తము ముఖ్యమంత్రికి మంత్రికి తెలియకుండా మంత్రి నియోజకవర్గంలో పోటు, మేము ఎమ్మెల్యేగా బాబు గారు ముఖ్యమంత్రిగా తీసుకొచ్చాం. అక్కడ ముఖ్యమంత్రి, ఇక్కడ మంత్రి. ఈరోజు ముఖ్యమంత్రి రోల్ జీరో, ఈ మంత్రి రోల్ జీరో. మంత్రి అరాచకాల కారణం ఏంటి? ముఖ్యమంత్రి ఏమన్నా వాళ్ళ మీద కన్నెర్ర చేస్తే వాళ్ళు వెళ్ళిపోయినారా? సమాధానం చెప్పండి. ఇదేం ఆషామాషి కాదు, ఇది జోక్ కాదు జగన్మోహన్ రెడ్డి, ఇదేం తమాషాలు కాదు ఇది. నువ్వు ముఖ్యమంత్రి అయితే శాశ్వతం కాదు, వాళ్ళ ఉద్యోగాలు, ఉపాధి, ప్రభుత్వానికి ఆదాయం శాశ్వతం. మాకు కృష్ణపట్నం పోర్ట్ ఉందని అంటే ఒక గర్వకారణంగా చెప్పుకోవాల్సింది. ఈరోజు కృష్ణపట్నం పోర్ట్ వెళ్ళిపోయి డర్టీ కార్గో మిగిలి ఏడ్చుకోవాలా? ఇంట్లో కూర్చొని ఏడ్చుకోవాలా? ఎక్కడన్నా ఉందా ఇటువంటి పరిస్థితి? సమాధానం చెప్పండి. ఇది ఆషామాషి కాదు. ప్రభుత్వం సమాధానం చెప్పాలా? రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలా?